స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈరోజైతే మా బావస్వామి మహాపడి పూజ పూర్తి చేయించుకోవడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, పడి కాల్చే వరకు కూడా తీయడం జరిగింది. సో అందరూ భక్తి శ్రద్ధలతోటి లాస్ట్ వరకు కూడా ఈ వీడియో చూడండి, ఆ స్వామివారి ఆశీస్సులను తీసుకోండి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
తన్నో జ్యోతి ప్రచోదయాత్. సాధ్యం త్రివర్తి సంయుక్తం వక్తాయోజితాం ప్రియం గృహణామంగళదీపం దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరా దివ్యజ్యోతి నమోస్తుతే. రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం సపదయే నమో నమో. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం పదయే నమో నమో. వృక్షేభ్యో ర్గేభ్య పశూనాం పదయే నమో నమః. సిస్మింజరాయ జీపదే పత్తీనాం పదయే నమో నమో. బభృషాయ దివ్యాన్యేనాం పదయే నమో నమో. హరికేశాయ ఉపవేదినే పుష్టానాం పదయే నమో నమో. భవస్య హేతే జగదాం పదయే నమో నమో. రుద్రాయ వినే క్షేత్రానాం పదయే నమో నమః. సుతాయ అంధ్యాయ వనానాం పదయే నమో నమో. రోహితాయ స్థపదయే వృక్షాణాం పదయే నమో నమో. మంత్రినే వాణిజాయ కక్షాణాం అనేషన్నశ్చేవ అపురశరిశంగతిః యా దేవేతిర్మేడుష్టమస్తే బభూవతే పత్తీనాం పదయే నమో నమః. కృష్ణవిహితాయ దావతే సత్వానాం పదయే నమః. నమః సహమానాయ దివ్యాదిన ఆవ్యాదినీనాం పదయే నమో నమః. కవువాయ నిశంకినే సేనా
తల్లి దుర్గమ్మ మమ్మేలగ కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి.
అమ్మా దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, మమ్మేలగ కొండలు దిగిరావే, ఓ చల్లని తల్లి నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి.
కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్ర రూపమా,
కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్ర రూపమా,
శ్రీశైలములో నిలచిన అంబికవే ఓ శాంత రూపమా,
శ్రీశైలంలో వెలసిన అంబికవే ఓ శాంత రూపమా,
కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్ర రూపమా,
కలకత్తాలో వెలసిన కాళికవే ఓ ఉగ్ర రూపమా,
శ్రీశైలములో నిలచిన అంబిక
నీకే మోక్షములివ్వగరావా.
మొదటి పూజలు నీవే మా మోక్షము నీయగరావా.
ఆది దేవుడా రావా, మమ్ము ఆదుకొనగను రావా.
ఆది దేవుడా రావా, మము ఆదుకోగలరావా.
గౌరీ నందన రావా, మా గజముఖ వదన రావా.
గౌరీ నందన రావా, మా గజముఖ వదన రావా.
ఏకాదంత రావా, మా పార్వతి తనయ రావా.
ఏకదంత రామ, మా పార్వతి తనయ రామ.
మొదటి పూజలు నీకే, మోక్షమునివ్వగరావా.
మొదటి పూజలు నీకే, మోక్షమునీయగరావా.
ఆది దేవుడా రావా, ఆదుకొనగను రావా.
ఆది దేవుడా రావా, మము ఆదుకొనగ.
స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. స్వామి దింతన తోం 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 అయ్యప్ప దింతన తోం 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 స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామి దింతన ఇది ఒకసారి ఇక్కడ సీన్ సాంగ్ నడుస్తుంటాం. వెనక ఇలా స్వామి ఓ కన్యస్వామి కన్యస్వామి ఓ కన్యస్వామి ఓ ఎరుమేలి చేరాలి కన్యస్వామి ఓ వేషాలే వెయ్యాలి కన్యస్వామి కాళ్ళకు గజ్జలు కట్టి కన్యస్వామి నువ్వు ఎగురుతుంటే చూడాలి కన్యస్వామి నువ్వు దుంకుతుంటే చూడాలి కన్యస్వామి నీ బుర్రనేమో కదలాలి అరే స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి దిందన దోం దోం అయ్యప్ప దిందన దోం దోం అయ్యప్ప దిందన తోం దోం స్వామి దిందన తోం తోం స్వామి అప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.